Visakha ఉక్కు పరిశ్రమ RINL ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎన్నికలకు ముందు పెద్ద ఉద్యమమే నడిచింది. ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత visakha ఉక్కును మళ్లీ పునరుజ్జీవం వచ్చేలా ఆ పరిశ్రమకు పాటుపడదామని చెప్పి కూటమి నాయకులు అందరూ చెప్పారు. ఇప్పుడు visakha ఉక్కుకు 11,500 కోట్ల రూపాయల భారీ ప్యాకేజీకి ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపినట్టుగా విశ్వసనీయ సమాచారం. ఇవాళ అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఈనాడులో వచ్చిన ఒక వార్తను చూపిస్తూ ఉన్నాను. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి visakha ఉక్కుపై కేంద్రంతో చంద్రబాబు నాయుడు చాలా సంప్రదింపులు జరిపారు. ప్రధాని, కేంద్ర మంత్రులను పలుమార్లు కలిసి వినతులు అందించారు. కాబట్టి ఇప్పుడు ఈ నిర్ణయం వచ్చింది అనేది. ఆంధ్రజ్యోతిలో వచ్చిన మరో వార్త, visakha ఉక్కుకు ఊపిరి, 11,500 కోట్ల భారీ ప్యాకేజీకి కేంద్ర కేబినెట్ ఓకే వెల్లడించిన కేంద్ర అధికార వర్గాలు. సో నాగేశ్వర్ గారు, రీసెంట్ గా ప్రధాని మోదీ పర్యటనలో ఈ visakha ఉక్కు మీద ఏదైనా సానుకూల నిర్ణయం ఉండొచ్చేమో అని నేను అడిగితే ఉండదు, నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి మీరు కామెంట్ చేశారు. సో ఇది visakha ఉక్కుకు ఊపిరేట సార్, నిజంగా ఊపిరైనా ఇది?
ఇప్పుడైతే ప్రైమ్ మినిస్టర్ visakha ఎందుకు అనౌన్స్ చేయలేదు? ఎవరైనా పొలిటికల్ లీడర్స్ ఏం చేస్తారు, దాన్ని కరెక్ట్ కాంటెక్స్ట్ లో అనౌన్స్ చేసుకుంటారు కదా.
Yes sir,
నిజంగానే ఊపిరి అయ్యుంటే నా కొద్ది రోజుల క్రితమే కదా, 8th ఉన్నాడు కదా వచ్చింది ప్రైమ్ మినిస్టర్, ఇవాళ 17th ఉన్నాం, 10 days క్రితమే వచ్చారు కదా ప్రైమ్ మినిస్టర్.
yes 8 sir.
ఎంత బ్రహ్మాండంగా లక్షలాది మంది సభలో అనౌన్స్ చేస్తే పొలిటికల్గా ఎక్కువ మైలేజ్ వస్తుంది కదా. మరి ఎందుకు అనౌన్స్ చేయలేదు అనేది నా ప్రశ్న. సహజంగా పొలిటికల్ లీడర్లు, అందులో narendramodi లాంటి చాలా జాగ్రత్తగా పబ్లిక్ ఒపీనియన్ మౌల్ చేసే నాయకుడు కదా, ఎందుకు అనౌన్స్ చేయాలనేది మొదటి క్వశ్చన్. తర్వాత మీరు ఎన్నికలకు ముందు ఉద్యమాలు జరిగాయన్నారు, లేదు, ఎన్నికల తర్వాత కూడా జరుగుతున్నాయి. ఈ రోజు కూడా ఇంకా ఉద్యమాలు ఏం ఆగలేదు.
అప్పుడు పొలిటికల్ పార్టీస్ ఉద్యమాలు నడిపించాయి సార్,
పొలిటికల్ పార్టీస్ ఎప్పుడు ఉండట్లేదు, రాంగ్ స్టేట్ అది.
కానీ
మీరు పొలిటికల్ పార్టీస్ వెళ్ళి అప్పుడప్పుడు మద్దతు ఇచ్చారు. నడిపింది జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున visakha ఉక్కు కార్మిక సంఘాలు నడిపిన పోరాటం. ఏ పొలిటికల్ పార్టీ వచ్చి నడిపిందండి? మీరు సంఘీభావం తెలపడం నడపడం కరెక్ట్.
అంటే సంఘీభావం తెలిపాయి సార్. అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆపేశారు కదా సార్.
ఎన్నికలకు అయిపోయినాక కూడా సంఘీభావం తెలిపే వాళ్ళు తెలిపారు కదా. అప్పుడైనా ప్రతిపక్షాలు సంఘీభావం తెలిపాయి, ఇప్పుడైనా ప్రతిపక్షాలు సంఘీభావం తెలుపుతాయి. అందువల్లే అది ఫస్ట్ రాజకీయ పార్టీలను కూడా పోరాటం కాదు, అది మన రాంగ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయకూడదు.
అదే సార్,
అది ఆ పోరాటం జరిగింది visakha ఉక్కు కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ నాయకత్వంలో జరిగింది. రాజకీయ పార్టీలు అప్పుడప్పుడు వెళ్ళి మద్దతు ప్రకటించారు. ఎవరు మద్దతు ప్రకటిస్తారు? ప్రతిపక్షాలు ప్రకటిస్తారు. అధికారంలో ఉన్న వాళ్ళు ఎట్లా ప్రకటిస్తారు?
ఎస్
అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలో వాళ్ళు ప్రకటించలేదు.
tdp jenasena ప్రకటించాయి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికార ప్రతిపక్షం ఇప్పుడు వీళ్ళు ప్రకటిస్తున్నారు. అప్పుడు ఇప్పుడు కార్మిక సంఘాలతో ఉండే కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడైనా మద్దతు ప్రకటించాయి. bjp అప్పుడు ప్రకటించలేదు, ఇప్పుడు ప్రకటించారు. వాళ్ళు అప్పుడైనా ఇప్పుడైనా కేంద్రంలో అధికారులు ఉన్నారు. అందువల్ల అది క్వశ్చన్ కాదు రాజకీయ పార్టీలు. మనకు దీంట్లో ఇప్పుడు ఈ 11,500 కోట్ల ప్యాకేజ్, ఇప్పుడు ఇవాళ వచ్చిన వార్తా కథనాలు అయితే ఆ ప్యాకేజీలో ఊపిరి ఎక్కడ, దేని కొరకు ఎందుకు ఇస్తున్నారు అనేది ఎక్కడా లేదు. కానీ ఏం జరగాలి అన్నప్పుడు ఇప్పుడు 11,500 కోట్లు మీరు ఎన్ని కోట్లు ఇచ్చారనేది కాదు, అసలు visakha ఉక్కుకు నష్టం ఎక్కడ వస్తుంది, ఆ నష్టాన్ని ఎలా పూరించాలి అనేది మొదలు ఆలోచించి. ఊపిరి అంటే అది కదా, ఊపిరి అంటే ఆన్సర్ ఏంటి, దానికి ఊపిరి తీస్తున్నది ఏది, ఎందుకు ఊపిరి తీస్తున్నది ఏదంటే visakha ఉక్కు కర్మాగారానికి ఆప్టిమల్ ప్రొడక్షన్ కెపాసిటీ అంటారు. అంటే పూర్తి కెపాసిటీతో ప్లాంట్ నడిస్తే, మీకు 100% PLF plant load ఫ్యాక్టర్తో నడిస్తే 7.2 మిలియన్ టన్స్ ఇయర్లీ ప్రొడక్షన్ ఉంటుంది. వాస్తవంగా దానికి 20,000 ఎకరాల ల్యాండ్ ఉంది, 20 మిలియన్ టన్స్ వరకు కూడా ఎక్స్పాండ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇప్పుడున్న 7.2 మిలియన్ టన్స్ ప్రొడక్షన్ కనుక జరిగితే 25,000 కోట్ల నుంచి 30,000 కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది. మీరు ఏ ఆర్థిక ప్యాకేజ్ అవసరం లేదు. visakha ఉక్కు చరిత్ర అంతా మీరు తీయండి, ప్రభుత్వం అడపాదడపా ఏమైనా డబ్బులు ఇచ్చినా దాన్ని visakha ఉక్కే కంపెనీయే తేల్చుకుంది, ప్రభుత్వం మీద ఎక్కడా భారం లేదు. మీకు ఇప్పుడు కూడా మీరు 7.2 మిలియన్ టన్స్ ప్రొడక్షన్ కెపాసిటీని గనక రీచ్ అయ్యేలా ప్లాంట్కు ఊపిరి ఇస్తే ప్లాంట్కు మీరు ఏ నయా పైసా సాయం చేయాల్సిన అవసరం లేదు. visakha ఉక్కు తన కాళ్ళపైన తను నిలబడుతుంది. అందువల్ల మొదలు ఈ 7.2 మిలియన్ టన్స్ ప్రొడక్షన్ అవుతుందా, ఇవాళ 4 మిలియన్ టన్స్ ప్రొడక్షన్ అవుతుంది. సో 4 మిలియన్ టన్ ప్రొడక్షన్ అయ్యేటప్పుడు మీకు ఏమవుతుంది అంటే, మీరు ఇప్పుడు ఇది ఒక స్టూడియో ఉంది, ఈ స్టూడియోకు మీరు కొంత పెట్టుబడి పెడతారు, దీనికి ఇద్దరు కెమెరామెన్లు ఉంటారు, ఈ స్టూడియోకి ఒక ఏసీ ఉంటుంది, లైటింగ్ ఉంటుంది. దీని ఆప్టిమల్ యూటిలైజేషన్ ఉంటేనే అది లాభం. మీరు ఇప్పుడు ఒక కారు కొని ట్యాక్సీ నడుపుతుంటారు, రోజుకు 2 గంటల కారు ట్యాక్సీ నడిచింది అనుకోండి, మీకు వయబుల్ అవుతుందా? మీరు అందుకే మీరు ప్రైవేట్ ట్యాక్సీలు ఉన్నవాడు మార్నింగ్ అండ్ నైట్ కూడా ఇద్దరు డెవలప్మెంట్ నడుపుతాడు. అలాగే ప్లాంట్ కూడా 7.2 మిలియన్ టన్స్ కెపాసిటీ కావాల్సిన వర్క్ ఫోర్స్, కావాల్సిన మిషనరీ, కావాల్సిన సదుపాయాలన్నీ ఉంచుకొని మీరు ఎందుకు 4 మిలియన్ టన్స్ ప్రొడక్షన్ అవుతుంది? కంపెనీలో కార్మికుల అసమర్థతన, మీకు కంపెనీలో ఉన్న టెక్నాలజీ లోపమా? కాదు. కాదు అన్నదానికి ప్రూఫ్ ఏంటి అంటే, మీకు last month Visakha steel plant కన్వర్టర్లు 113% కెపాసిటీతో పనిచేశాయి. అంటే మీకు ఆ కన్వర్టర్లు ఇంత కెపాసిటీతో పనిచేయాలి అనుకుని అంతకన్నా ఎక్కువ కెపాసిటీతో పనిచేశాయి. అందువల్ల ఎక్కడ మరి ఆగుతుంది? మరి 7.2 మిలియన్ టన్స్ చేయాల్సిన ఫెసిలిటీ ఉంది, 4 మిలియన్ టన్స్. ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మూసేసి ఉంటే మూడు బ్లాస్ట్ ఫర్నేస్ లో. మరి ఎందుకు జరుగుతుంది అంటే దీనికి కారణం ఒకటి ఆపరేషనల్ ఎక్స్పెండిచర్, ఆపరేషనల్ క్యాపిటల్ లేదు. అంటే రోజువారీ ఇప్పుడు ఒక నెల రోజుల అవసరమైన రా మెటీరియల్ కొనుక్కునేంత పరిస్థితిలో స్టీల్ ప్లాంట్ లేదు. అందువల్ల ప్రభుత్వం కనుక ఒక 4,000 కోట్లు మీరు లోన్గా ఇస్తే, లేదు మీరు ఈక్విటీ లాగా ఇస్తే, మళ్ళీ కావాలంటే ప్లాంట్ తెరిపేస్తుంది. వాళ్ళు ఇమీడియట్ గా నీకు రా మెటీరియల్ కొనుక్కుంటారు. అసలు ఇంకొక ముఖ్యమైన అంశం, మరి ఎక్కడ నష్టం వస్తుంది? ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకు లాభాలు వచ్చి visakha స్టీల్ ప్లాంట్ ఎందుకు నష్టం వస్తుంది? స్టీల్ ఉత్పత్తిలో కీలకమైన రా మెటీరియల్ ఐరన్ ఓర్, ఇనుప ఖనిజం అనేది కీలకమైన రా మెటీరియల్. ఇవాళ టాటాలకు, మిట్టళ్లకు, ఇలా ప్రైవేట్ కంపెనీలకోమో సొంత ఇనుప ఖనిజాలు కేంద్రం కేటాయిస్తుంది. కానీ visakha స్టీల్ ప్లాంట్ కు సొంత ఇనుప ఖనిజం లేదు. ఇది లేకుండా మీరు ఆ పేపర్లలో అనుకూలమైన వార్తలు రాసుకుని ఊపిరి రాదు. మీకు visakha స్టీల్ ప్లాంట్ కు నిజంగా ఊపిరి రావాలి అంటే ప్రధానమంత్రి narendramodi ఒక ప్రకటన చేయాలి, ఇంకా visakha స్టీల్ ప్లాంట్ కు ఇంకా మేము ఇనుప ఖనిజం గనులు కేటాయిస్తున్నాము అని. ఇది ఒక్కటి చేయండి, అది ఊపిరి. మీరు 11,000 కోట్లు కాదు, 11 రూపాయలు ఇవ్వకండి, 11 రూపాయలు ఇవ్వకండి, స్టీల్ ప్లాంట్ నడుస్తుంది. మీరు ఏమైనా చేయాల్సింది ఏంటంటే ఒక ఇనుప ఖనిజ గనులు కేటాయించండి. మరి ఎవరు కేటాయించాలి? ఉక్కు గనుల మంత్రిత్వ శాఖ కేటాయించాలి. అంటే స్టీల్ మినిస్ట్రీ, మైన్స్ మినిస్ట్రీ ఒక్కరే. కానీ విచిత్రం ఏంటంటే ఆ స్టీల్ అండ్ మైన్స్ మినిస్ట్రీ దగ్గర ఉన్న ఇనుప ఖనిజ గనుల్ని ప్రైవేట్ ప్లాంట్లకు ఇస్తారు తప్ప ప్రభుత్వ ప్లాంట్లకు ఇయ్యరు. దీనివల్ల ఏం జరుగుతుంది? ఇవాళ ఇనుప ఖనిజం కొరకు visakha స్టీల్ ప్లాంట్ టన్నుకు 6,000 రూపాయలు ఖర్చు పెడుతుంది. ఒక దశలో అయితే బాగా అవైలబిలిటీ లేనప్పుడు 8,500, 8,500 వరకు ఖర్చు పెడుతుంది. వాస్తవంగా మీకు సొంత ఇనుప ఖనిజం గనులు ఉన్న ప్రైవేట్ కంపెనీలకు 600 రూపాయలకు అవుతుంది. సింపుల్ ఎకనామిక్స్ కదా. మీకు ఆ 10 రేట్లు ఎక్కువగా రా మెటీరియల్ కాస్ట్ అవుతుంటే స్టీల్ ప్లాంట్ లాభాలు ఎట్లా వస్తుంది? అసలు నష్టాల్లో రాకుండా ఎక్కడ పోతుంది? మీరు ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్. మేము ఏమడుగుతున్నాం, visakha స్టీల్ ప్లాంట్ సాయం చేయమని అంటలేము, మీరు డబ్బులు ఇవ్వమని కూడా అంటలేను నేను. ప్రైవేట్ ప్లాంట్లకు ఏ రకమైన సహాయం ప్రభుత్వం చేస్తుందో అదే గవర్నమెంట్ ప్లాంట్ చేయమంటున్నాను, ఇంకా వేరేది ఏమీ చేయమని లేదు. మీరు దానికి చేస్తాను రెడీగా ఉన్నారా? మీరు సింపుల్ క్వశ్చన్ అడుగుతున్న ప్రశ్న, మీరు ఇనుప ఖనిజం గనులు ఇస్తున్నామని ఈ ప్యాకేజీలో ఉందా? కహానీలు చెప్పకండి, పత్రికల్లో అనుకూల వార్తలతో స్టీల్ ప్లాంట్ కు ప్రభుత్వం ఏదో చేస్తుందని బిల్డప్ ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు. ఈ ప్యాకేజీలో సొంత ఇనుప ఖనిజం గనులు కనుక కేటాయిస్తే అది శాశ్వత పరిష్కారం అవుతుంది. పోనీ ఇనుప ఖనిజం గనులు లేవు, అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి కూర్చున్నాం, ఏం చేయాలి? దానికి ఒక మార్గం ఉంది. Steel Authority of India Limited అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ కేంద్ర ప్రభుత్వ సంస్థే, మీకు Steel Authority of India Limited కేంద్ర ప్రభుత్వ సంస్థే. Steel Authority of India Limited దగ్గర 100 సంవత్సరాలు, 100 ఇయర్స్ కు సరిపోయే ఇనుప ఖనిజం ఉంది.
Steel Authority of India Limited కు కేంద్ర ప్రభుత్వం మ్యాండేట్ ఇచ్చింది. మీరు వికసిత భారత్ లో భాగంగా మీరు దేశంలో స్టీల్ ప్రొడక్షన్ ఇన్ని టన్నులు పట్టుకురావాలని, ఇన్ని మిలియన్ టన్నులు పట్టుకురావాలని. మీరు ఆ మ్యాండేట్ ఫుల్ఫిల్ చేస్తానికి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కొత్తగా ప్లాంట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థను తీసుకెళ్లి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మెర్జ్ చేయండి. మీరు బ్యాంకు ఉద్యోగులు వ్యతిరేకించినా కూడా బ్యాంకులు మెర్జ్ చేశారా లేదా? స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ ఇవాళ ఉందా? ఎక్కడ పోయింది అది? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో భాగమైందా లేదా? andhra బ్యాంక్ ఉందా ఇవాళ? మరి అది ఇంకో గవర్నమెంట్ బ్యాంక్ లో మెర్జ్ అయిందా లేదా? మీరు బ్యాంకుల్ని మెర్జర్ చేశారు కదా, ఇన్సూరెన్స్ కంపెనీలు మెర్జ్ చేస్తామంటున్నారు కదా. మేమేమనేది రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ కేంద్ర ప్రభుత్వ సంస్థే, దాని దగ్గర గనులు లేవు, గనులన్నా కేటాయించండి, కాదంటే గనులున్న సేల్లో మెర్జ్ చేయండి. ఇందులో ఏం కష్టం అండి? ఇప్పుడు నిజంగా కేంద్ర మంత్రి కనుక steel authority of India limited లో visakha ఉక్కును మెర్జ్ చేస్తున్న ప్రకటన చేస్తే నయా పైసా ఖర్చు లేదు కేంద్ర ప్రభుత్వానికి. అయ్యా మీరు 11,500 కోట్లు ఇచ్చింది సార్, తీసుకెళ్లి దాని సేల్లో మెర్జ్ చేయండి, ఆటోమేటిక్గా visakha ఉక్కు ఊపిరి కాదు, బ్రహ్మాండమైన ఊపిరి వస్తుంది. మీరు ఇన్ని కథనాలు రాసుకొని ప్రజల్ని భ్రమలో పెట్టాల్సిన అవసరం లేదు. మీరు అందువల్ల పత్రికలు కూడా అడగాలి. ఇవాళ అన్ఫార్చునేట్లీ పత్రికలు ప్రభుత్వం చెప్పేటువంటి కహానీలకు మనము ప్రాచుర్యం ఇవ్వద్దు. విశ్వరాజ్ నాకు తెలియదు, ప్యాకేజీలో మీరు ఉందా ఇది అడగాల్సిన క్వశ్చన్ అది. మీరు సొంత ఇనుప ఖనిజ గనులు ఇస్తున్నారా, లేదు సేల్లో మెర్జ్ చేస్తున్నారా? ఈ రెండు పనులు చేయడం లేదు. పోనీయండి, స్ట్రాటజిక్ sail, వ్యూహాత్మక అమ్మకం చేయాలి అని visakha స్టీల్ ప్లాంట్ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుందా లేదా? రియాలిటీ కదా, అందరూ తెలుసు కదా. నిర్మలా సీతారామన్ ఏమన్నారు? లాభ నష్టాలతో సంబంధం లేకుండా స్టీల్ ప్లాంట్ ను అమ్మడం అనేది మా విధానము అన్నారు. సో విధానం అన్న తర్వాత మీరు ఇప్పుడు దానికి మేము 11,500 కోట్లు ఇచ్చి ఊపిరి పోస్తున్నామంటే ఎవరి కొరకు ఊపిరి పోస్తున్నారు? ప్రభుత్వ రంగంలో ఉంచడానికి ఊపిరి పోస్తున్నారా? ఊపిరి పోసి ప్రైవేట్ రంగానికి అమ్మదానిక మేకను బలివ్వడానికి దానికి బాగా మేత పెట్టి బలిపెక్కిచ్చి దాన్ని బలంగా చేసి దాన్ని తీసుకెళ్లి బలిస్తారా? మీరు నాకు చెప్పండి. ఇలా visakha స్టీల్ ప్లాంట్ ఊపిరి ఎవరి కొరకు ఊతున్నారు? అదానికి అప్పచెప్పడానికా, మిట్టలకు అప్పచెప్పడానికా, లేదా ప్రభుత్వ రంగంలో ఉంచడానికా? ప్రభుత్వ రంగంలో ఉంచి మీరు visakha ఉక్కును కాపాడదలుచుకుంటే క్లియర్ గా మీరు ఆ క్యాబినెట్ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. ఎక్కడన్నా ఈ ప్యాకేజీలో నేను క్యాబినెట్ నిర్ణయాన్ని ఉపయోగించుకుంటున్నాను అని ఉందా? లేనప్పుడు ఏంటి, డైవర్స్ నోటీస్ ఇచ్చి హనీమూన్ పోతున్నట్టు అవుతుంది ఇది, అవునా కదా? నువ్వు ఆల్రెడీ డైవర్స్ నోటీస్ ఇచ్చావు, మళ్ళీ మేము అన్యోన్యమైన దాంపత్య జీవితం గడుపుతున్నాం, కలిసి హనీమూన్ కూడా వెళ్తున్నాం అంటే ఏమైనా అర్థం ఉందా? నిజంగా అన్యోన్యమైన దాంపత్యం గడపాలి, హనీమూన్కి వెళ్ళాలంటే మొదలు డైవర్స్ నోటీస్ కూడా రిటర్న్ తీసేసుకోవాలి కదా.
నేను డైవర్స్ నోటీస్ అట్లే ఉంటుంది, నేను అన్యోన్యమైన దాంపత్యం గడుపుతున్నాడు ఎవరు నమ్మాలి? ఫస్ట్ అన్యోన్యమైన దాంపత్యం గడిపే వాళ్ళు ఏం చేస్తారు? మనకు విభేదాలు వచ్చాయి, విడాకులు నోటీసులు ఇచ్చుకున్నాం, మొదలు ఉపసంహరించుకుందాం అనుకుంటారు అనుకోరా? మరి ఇక్కడ visakha స్టీల్ ప్లాంట్ విచిత్రం ఏంటంటే విడాకుల నోటీస్ అట్లే ఉంటుంది, కానీ అన్యోన్యమైన దాంపత్యం గడుపుతామంటారు. ఇది ఎట్లా నమ్మాలి? అందువల్ల మీరు స్ట్రాటజిక్ sail చేయాలి. అంటే స్ట్రాటజిక్ sail అంటే ఏంటంటే మరో ప్రైవేట్ భాగస్వామిని, అంటే visakha స్టీల్తో పోటీ పడగలిగే ప్రైవేట్ కంపెనీ తీసుకొచ్చి దానికి దీన్ని అప్పచెప్పడం, అది స్ట్రాటజిక్ sail. మీరు అది ఆ నిర్ణయం కేబినెట్ ఎక్కడ ఉపసంహరించుకున్నారు చెప్పండి. ఆ నిర్ణయం ఉపసంహరించుకోకుండా visakha స్టీల్ ప్లాంట్ ఊపిరి ఊస్తే ఎవరికి లాభం? ఎవరికి లాభం ఏంటంటే మేకకు మేత బాగా పెట్టి దాన్ని బలిసేలా చేసి దాన్ని తీసుకెళ్లి బలి ఇవ్వడమే. అంటే అప్పుడు ప్రైవేట్ వాళ్ళకి అది ఆకర్షణీయంగా ఉంటుంది కదా. సో మీకు బ్రహ్మాండంగా ఊపిరి మంచిగా బ్రహ్మాండంగా ఆరోగ్యకరంగా మార్చి దాన్ని తీసుకుపోయి అప్పచెప్పడం కాదా? ఇది చెప్పండి. ఇక నెక్స్ట్ నాలుగో క్వశ్చన్ వస్తుంది, ఇది గ్రాంటా అప్ప ఈక్విటా? ఇప్పుడు మీరు డబ్బులు ఇస్తామంటున్నారు, ఇది ఆపరేషనల్ ఎక్స్పెన్సెస్ కా, అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ కా, అప్పులు ఉన్న అప్పులు తీస్తానికా చెప్పండి. మీరు ఎందుకు ఇది కీలకము అంటే, మీరు అడుగుతున్నది ఏంటి visakha స్టీల్ ప్లాంట్, అయ్యా మీరు మాకు ఏ గ్రాంట్ అంటే ప్రభుత్వము ఇవ్వదు డబ్బులు, అది ఇవ్వాల్సిన అవసరమే లేదు.
ఫ్రీగా.
మీరు ఏమి ఇవ్వండి అంటున్నాం? ఇదివరకు ఇచ్చారు 3,000 కోట్లు ఇచ్చారు ఈక్విటీ కింద, దాన్ని మళ్ళీ visakha స్టీల్ ప్లాంట్ చేసుకుంది. మీరు ప్రైవేటు వాళ్ళకు ఇప్పుడు ఇలా ఎల్ఎన్టీ ఉంది, ఎల్ఎన్టీకి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ పేరిట అత్యంత విలువైన భూములు అప్పచెప్పారా లేదా? ఇప్పుడు ఎల్ఎన్టీ మీకు మెట్రో కింద ఉన్న ఈ రెస్టారెంట్లు, షాపింగ్లు ఇవన్నీ ఏంటి, ఎవరి అవి? అది ప్రభుత్వ భూమి కాదా? ఎల్ఎన్టీకి అప్పచెప్పిందా లేదు? మీరు అవన్నీ 66 ఏళ్ల పాటు లీజ్ ఇచ్చారు ఎల్ఎన్టీకి. ఎందుకు ఇచ్చారు అంటే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్, మెట్రో లాభాల్లో రాదు గనక ఆ లాభాల్లో వచ్చే వరకు దానికి విలువైన ప్రభుత్వ ఆస్తులు ఇచ్చారా లేదా? నేను ఏమంటున్నా, మీరు అయ్యా వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ మీరు ప్రైవేట్ కంపెనీలకు ఇస్తున్నారే, పబ్లిక్ సెక్టర్ కంపెనీకి మీరు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఎందుకు ఇవ్వరు? ఎక్కువ ఇవ్వడం లేదు, ప్రైవేట్ కంపెనీలకు ఏది ఇస్తున్నారో అందులో సగం ఇవ్వండి. పబ్లిక్ గవర్నమెంట్ కంపెనీ కదా అని మీరు మేమే ఎక్కువ అడగడం లేదు, ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చే దాంట్లో సగం ఇవ్వండి, వాళ్ళకి ఇచ్చిన ఇనుప ఖనిజం కానివ్వండి, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకేమో మీరు ప్రైవేట్ కంపెనీలకు లోన్లు రైట్ ఆఫ్ చేస్తారు, లోన్లు రీషెడ్యూల్ చేస్తారు. మీరు visakha స్టీల్ ప్లాంట్ కూడా అప్పులు ఉన్నాయి, దాన్ని స్వాపింగ్ చేయండి అంటున్నాం. అంటే హై కాస్ట్ డెట్ కాస్త లో కాస్ట్ డెట్ గా మార్చండి. అంటే ఉదాహరణకు మీరు ఎక్కువ వడ్డీ చెల్లించే అప్పు ఉంది, ప్రభుత్వము దాన్ని తక్కువ వడ్డీ చెల్లించే అప్పుగా మార్చండి. లేదు మీరు ఆ డబ్బులు చెల్లిస్తే అది మీ వాటాగా మారుతుంది. తర్వాత మీరు స్టీల్ ప్లాంట్ ఫుల్ కెపాసిటీ వచ్చి ప్రొడక్షన్ అయితే మీరు మీ అప్పులు మీకు తీర్చేస్తారంటున్నారు. సో ఆపరేషనల్ ఎక్స్పెన్సెస్కి ఇవ్వండి మీరు ఖర్చులు. మీరు ఇవాళ విచిత్రం ఏంటంటే ఇనుప ఖనిజము ప్రైవేట్లో ఎక్కువ కాస్ట్ కొనుక్కోవాలి, బొగ్గు కొనుక్కోవాలి, సొంత బొగ్గు కొనులు ఇవ్వరు. ఇవి కొనుక్కునేటప్పుడు కనీసం ఇనుప మీకు రైల్వే వ్యాగన్లు ఇవ్వరు తెలుసా? విచిత్రం ఏంటంటే రైల్వే వ్యాగన్లు కూడా ఇవ్వరు. మీరు స్టీల్ ప్లాంట్ కు కావలసిన రా మెటీరియల్ ను రవాణా చేసేందుకు, స్టీల్ ప్లాంట్ ప్రొడ్యూస్ చేసిన స్టీల్ ఎగుమతి చేసేందుకు గంగవరం పోర్టు వాస్తవంగా visakha స్టీల్ ప్లాంట్ ల్యాండ్ అది. అది స్టీల్ ప్లాంట్ కి వాళ్ళ పోర్టు, దాన్ని తీసుకెళ్ళి ఏం చేశారు? ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ఆఖరిగా ఎవరి చేతిలో ఉన్నది? వాళ్ళ అదాని చేతిలోకి పోయింది. మరి గంగవరం పోర్టు అదాని చేతిలోకి ఎందుకు పోయింది? visakha స్టీల్ ప్లాంట్ చేతిలో ఉండాల్సిన పోర్టు ఇవాళ visakha స్టీల్ ప్లాంట్ లాస్ట్కి ఎక్కడ వెళ్తుంది? మీరు చూడండి, ఈ 11,500 కోట్లు ఇచ్చి నిజంగానే ఇది మీరు సొంత ఇనుప ఖనిజ గనులు ఇవ్వక, మీరు సేల్లో దీన్ని మెర్జ్ చేయక, దీనికి కావలసిన ఆపరేషనల్ ఎక్స్పెన్సెస్ ఇవ్వక, దీని పూర్తి స్థాయిలో 7.2 మిలియన్ టన్ ప్రొడక్షన్ చేయకపోతే అల్టిమేట్ గా చేసేది అంటే ఇది కూడా visakha స్టీల్ అప్పుల్లో అప్పుగా మారి అది స్టీల్ ప్లాంట్ ఇంకా అప్పులు పెరిగాయని చెప్పి దాన్ని బాగా తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అవుతుంది, లేదు దాన్ని మేకను బలిష్టం చేసి బలి ఇవ్వడానికైనా అవుతుంది. అందుకని మేము ఏడుతున్నాం, మీరు ప్యాకేజీలో భాగంగా పైసా ఖర్చు ఇవ్వకండి, నో నీడ్ ఫర్ మనీ, సేల్లో మెర్జ్ చేస్తున్న అనౌన్స్ చేయించండి చంద్రబాబు నాయుడు pawankalyan కోరేది. ఏ రోజులో డబ్బులు అవసరం లేదంటున్నాం కదా. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రభుత్వ కంపెనీ కదా. మీరు ప్రైవేట్ బ్యాంకులు నష్టపోయిన దివాలా తిన్న ప్రైవేట్ బ్యాంకులు తీసుకెళ్ళి ప్రభుత్వ రంగ బ్యాంకులు కలుపుతారే. అయ్యా, ఒక ప్రభుత్వ రంగ స్టీల్ ప్లాంట్ ఇంకో ప్రభుత్వ రంగ స్టీల్ ప్లాంట్ లో కలపంటే ఏంటి ప్రాబ్లం? మీకు ఇబ్బంది ఏంటి? ప్రైవేట్ కంపెనీలకి ఇనుప ఖనిజం కాదు కానీ స్టీల్ ప్లాంట్కి ఇవ్వాలంటే ఏంటి ఇబ్బంది? ఇది ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్లు కదా, ఇవాళ ఒక్క డిమాండ్ కాదు, 30-40 ఏళ్ళుగా డిమాండ్. మీకు ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకు ఐరన్ ఓర్ మైన్ ఇచ్చి, కోల్ మైన్స్ ఇచ్చి స్టీల్ ప్లాంట్ ఎండబెడతారు ఎందుకు? ఇవి ఏమి లేకుండా మీరు ఊపిర్లు ద్వారా అని వార్తలు రాసుకుంటే ఆ వార్తలు కరెక్ట్ అయితే చాలా సంతోషం, కానీ ఎలా ఊపిర్లు ఊపుతారో నాకు చెప్పండి. ఇది అసలు ఊపిరి ఆడకుండా చేస్తున్నది ప్రభుత్వమే కదా. సొంత ఇనుప ఖనిజ గనులు లేక, రా మెటీరియల్ లేక, పూర్తి స్థాయిలో ప్రొడక్షన్ చేయక ఊపిరి తీస్తున్నారు కదా. ఇప్పుడు అదే కాదు, 12,000 ఉద్యోగులు ఉన్నారు మీరు visakha స్టీల్ ప్లాంట్ లో. 12,000 ఉద్యోగుల్లో ఈ డిసెంబర్ నాటికి, డిసెంబర్ 2025 నాటికి 1,200 మంది రిటైర్ అవుతున్నారు. మీకు ఇంకొక 2,000 3,000 మందిని వీఆర్ఎస్ ఇచ్చి పంపిస్తున్నారు. మరి ఎంప్లాయీస్ లేకపోతే స్టీల్ ప్లాంట్ ఎట్లా నడుస్తుంది నాకు చెప్పండి. మీకు మ్యాన్ పవర్ తగ్గిస్తున్నారు, మీరు చూడండి ఊపిరి ఎట్లా తీస్తున్నారు. మీరు కాంట్రాక్ట్ ఉద్యోగులు 3,000 మందిని తీసేస్తున్నారు. వాళ్ళ శాలరీస్ సెప్టెంబర్ నుంచి ఇవాళ మన జనవరిలో ఉన్నాం కదా, స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరూ జీతాలు ఇస్తారు చెప్పండి. సెప్టెంబర్ నుంచి పెండింగ్ ఉన్న శాలరీస్. మీరు శాలరీస్ ఇవ్వరు, ఎంప్లాయీస్ తొలగిస్తున్నారు, రా మెటీరియల్ లేకుండా చేస్తున్నారు, బ్లాస్ట్ ఫర్నేస్ మూసేస్తున్నారు. మరి ఊపిరి ఎట్లుస్తారో నాకు చెప్పండి, ఊపిరి తీయడం కాదా?
Don't forget to like, subscribe and share the videos.